హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to our channel Jai Gurudatta S V S. ఈరోజు చందమామ కథల్లో సకలయ్య సలహా అనే చక్కని చందమామ కథ నుండి విందాం. గట్టుపల్లి అనే గ్రామంలో ప్రతి శుక్రవారం పశువుల సంత జరుగుతూ ఉండేది. ఆ సంత మేలుజాతి పశువుల అమ్మకానికి, కొనుగోలుకు చాలా ప్రసిద్ధి చెందింది. ఒకసారి శివానందం అనే దూరగ్రామపు రైతు ఎడ్ల జతను కొనేందుకు బయలుదేరి గురువారం రాత్రికి గట్టుపల్లి చేరి ఆ రాత్రికి గా గ్రామ సత్రంలో బస చేశాడు. అక్కడ అంతగా దొంగల భయం లేకపోయినా కీడించి మేలించమన్నారనుకుంటూ తన దగ్గరున్న ఐదు వందల రూపాయలను దాచమని సత్రం యజమాని దేవయ్యకి ఇచ్చాడు. తెల్లవారాక శివానందం పశువుల సంతకు బయలుదేరుతూ దేవయ్యను తన ఐదు వందల రూపాయలు ఇవ్వమని అడిగాడు. దేవయ్య లేని ఆశ్చర్యాన్ని నటిస్తూ, ఐదు వందలా నా దగ్గర దాచావా? నువ్వు అమాయకుడువా లేక నన్ను అమాయకుడు అనుకుంటున్నావా అన్నాడు. ఆ జవాబుకు శివానందం విలవిల్లాడిపోతూ, ఇంతకు తమరనేదేమిటి? రాత్రి తమకు దాచమని ఐదు వందల రూపాయలు ఇవ్వలేదంటారా అని అడిగాడు. అవును, నేను అనేది అదే. నువ్వు ఐదు వందలు కాదు కదా, ఐదు రూపాయలు కూడా నాకు దాచమని ఇవ్వలేదురా సరా అన్నాడు దేవయ్య రుసరుసలాడుతూను. శివానందం దిగాలు పడిపోయి మారు మాట్లాడకుండగా వీధిలోకి వచ్చేశాడు. అతడి దీనస్థితి గమనించిన గ్రామస్తుడొకడు శివానందాన్ని అడిగి సంగతి తెలుసుకుని, నీ డబ్బు నీకు తిరిగి రావాలంటే ఒకటే మార్గం ఉంది. అదిగో ఈ వీధి చివర ఆ కనబడే పెద్ద రావి చెట్టు ప్రక్కన ఉన్న డాబా ఇంట్లో సకలయ్య అనే తెలివైన వాడు ఒకడు ఉన్నారు. వెళ్ళి జరిగింది చెప్పుకో అన్నాడు. శివానందం సకలయ్య దగ్గరకు వెళ్ళి తన పేరు, తను ఏ ఊరు నుంచి వచ్చింది అన్నీ చెప్పుకుని సత్రం యజమాని దేవయ్య చేసిన మోసం గురించి చెప్పాడు. ఆ దేవయ్యను ఎరిగిన వాళ్ళందరూ అతడు అంతగా నమ్మదగిన మనిషి కాదని అంటుంటారు. సరే, మరొక ఐదు వందల రూపాయలు తెచ్చి రాబోయే గురువారం రాత్రి సత్రంలోనే బస చేసి ఆ డబ్బును దేవయ్యకు దాచమని ఇవ్వు. అయితే ఈసారి రామాలయపు పూజారిని వెంట పెట్టుకుపో. అతడి సమక్షంలో ఐదు వందలు దేవయ్యకి ఇవ్వు. పూజారికి కాస్త తోడుగా నీ వెంట వెళ్ళమని నేను చెబుతాను అన్నాడు. సకలయ్య చెప్పినట్టే శివానందం మరుసటి గురువారం రాత్రి పూజారితో కలిసి వెళ్ళి దేవయ్యకు దాచమని మరొక ఐదు వందలు ఇచ్చాడు. మరునాటి ఉదయం శివానందం సకలయ్యను కలుసుకుని, ఇప్పుడు ఏం చేయమంటారు అని అడిగాడు. ఇప్పుడు ఒక్కడివే వెళ్ళి ఐదు వందలు ఇవ్వమని దేవయ్యను అడుగు అని సలహా ఇచ్చాడు సకలయ్య.
శివానందం వెళ్ళి ఐదు వందల సంగతి అడగగానే తాను ఆ డబ్బు తీసుకున్న సమయంలో పూజారి సాక్షిగా ఉన్నాడు కనుక చేసేది లేక దేవయ్య శివానందానికి డబ్బు ఇచ్చేశాడు. ఆ వెంటనే శివానందం తిరిగి సకలయ్య దగ్గరికి వెళ్ళి తాను లోగడి ఇచ్చిన ఐదు వందలు దేవయ్య నుంచి ఎలా రాబట్టాలో తెలియడం లేదన్నాడు. అదేం పెద్ద సమస్య కాదు, సాయంత్రం పూజారిని వెంట పెట్టుకుపోయి నువ్వు దాచిన డబ్బు ఇవ్వమని అడుగు అన్నాడు సకలయ్య. ఆ విధంగా ఆ సాయంకాలం శివానందం పూజారితో వెళ్ళి తను దాయమని ఇచ్చిన ఐదు వందలు అడగగానే పూజారి ఎదుట ఆ డబ్బు తీసుకున్నాడు కనుక చేసేది లేక డబ్బు శివానందానికి ఇచ్చేశాడు. శివానందం సంతోషంగా సకలయ్య వద్దకు వచ్చి తన డబ్బు వసూలయ్యే మార్గం చెప్పినందుకు అతడికి తన కృతజ్ఞతలు చెప్పుకొని అతడి సాయం ఎన్నటికీ మర్చిపోనన్నాడు. అందుకు సకలయ్య నవ్వుతూ, డబ్బు విషయంలో చాలా జాగ్రత్త అవసరం. దొంగలు మోసగాళ్ళు అడవుల్లోనూ కొండల్లోనే కాదు, సత్రాల్లోనూ వీధుల్లోనూ కూడా ఉంటారు అన్నాడు. ఇప్పుడు వజ్ర కంకణం అనే మరో చక్కని చందమామ కథను విందాం. పట్టు వదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టు పైనుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, భరించరాని శ్రమలకు ఓరు ఓరుస్తూ అర్ధరాత్రి వేళ భయంకరమైన ఈ శ్మశానంలో కార్యసిద్ధి కోసం నువ్వు చూస్తున్న చూపుతున్న పట్టుదల ఎంతైనా మెచ్చదగిందే. అయితే అనుకున్న కార్యాన్ని సునాయాసంగా సాధించే అవకాశం దానంతటా అది వచ్చిన ఆదిత్యుల్లా అనుకోకుండా ఎదురైన కష్టాలు మా మానసిక బాధల కారణంగా దానిని చేజేతులా జారవిడుచుకునే బుద్ధి చాంచల్యం లేదా బుద్ధిమాంద్యం కొందరికి ప్రాప్తిస్తుంది. నీకు అలాంటి పరిస్థితి ఏర్పడకుండా తగు హెచ్చరికగా ఉండేందుకు ఆదిత్యుడనే ఆ యువకుడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. రత్నపురి రాజ్యంలోని మారుమూల గ్రామం వజ్రపురంలో నివసించే ఆదిత్యుడు అనే యువకుడు చురుకైనవాడు. తల్లిదండ్రుల పట్ల ఎనలేని ఆదరాభిమానాలు కనబరిచేవాడు. తనకున్న కొద్దిపాటి పొలంలో రాత్రి పగలు కష్టపడి పనిచేసేవాడు. అయితే కష్టానికి తగ్గ ఫలితం దక్కేది కాదు. అతనికే కాదు, ఆ ఊళ్ళో నేలనే నమ్ముకున్న అతని తాత తండ్రులకు కూడా మిగిలింది ఏదీ లేదు, తరతరాల కాయకష్టం తప్ప.
వజ్రపురంలో సకాలంలో వానలు కురిస్తేనే పంటలు. ఒకవేళ పంటలు పండినా అవి భద్రంగా ఇల్లు చేరుతాయనే నమ్మకమైతే లేదు. కారణం ఆ గ్రామాన్ని ఆనుకుని ఉన్న బాష్పధారా నది. చుట్టూ కొండలతో ఎప్పుడూ ఎండిపోయి కనిపించే ఆ నదిలో ఎప్పుడు వెల్లువ వస్తుందో ఎవరికీ తెలియదు. ఎక్కువ ఎగువ ఎక్కడో వర్షం కురిస్తే హఠాత్తుగా వచ్చే వరద నీరు గ్రామాన్ని, చుట్టుప్రక్కల పొలాలను ముంచెత్తేది. ప్రజలు ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకుని విలవిల్లాడిపోయేవారు. నదికి అడ్డుగా ఆనకట్ట కట్టి గ్రామాన్ని వరద ప్రమాదం నుంచి కాపాడమని గ్రామ ప్రజలు గ్రామాధికారి ద్వారా, రాజప్రతినిధుల ద్వారా ఎన్నోసార్లు రాజుకు విన్నవించుకున్నారు. కానీ ప్రయోజనం లేకపోయింది. ఎందరో కానీ రాజువారి ప్రార్థనను ఎందుకో కానీ పట్టించుకోలేదు. ఉన్న ఊరు వదిలిపెట్టలేక ఆ గ్రామ ప్రజలు తరచూ కరువు కాటకాలతోనే కాలం గడపసాగారు. ఆ సంవత్సరం అదుల్లో వర్షం కురవడంతో ఆదిత్యుడు అమితోత్సాహంతో తన పొలంలో వరి నాటాడు. పంట బాగా పండింది. కోసి కట్టలుగా కట్టి కళ్ళానికి చేర్చాడు. బంగారం లాంటి వరి ధాన్యాన్ని కళ్ళంలో రాసిపోశారు. ధాన్యాన్ని రేపు ఇంటికి చేర్చాలని అన్నీ సిద్ధం చేసుకున్నారు. దురదృష్టవశాత్తు ఆ రాత్రే పొంగిన బాష్పధారా నది వల్ల కళ్ళంలోని ధాన్యరాశులు కొట్టుకుపోయాయి. కళ్ళం దగ్గర ఆవులు, మేకలతో పాటు ధాన్యరాశులకు కాపలా ఉన్న ఆదిత్యుడి తల్లిదండ్రులు కూడా వరద ప్రవాహంలో కొట్టుకుపోయారు. ఆ దృశ్యాన్ని చూసిన ఆదిత్యుడి గుండె విలవిల్లాడింది. కన్నీరు మున్నీరుగా విలపించాడు. కన్నవాళ్లను పోగొట్టుకున్న ఆదిత్యుడికి ఇక ఆ ఊళ్ళో ఉండటానికి మనసొప్పలేదు. విరక్తితో అక్కడి నుంచి బయలుదేరాడు. ఎటు వెళ్తున్నామో కూడా తెలియకుండగా అన్యమనస్కంగా రెండు రోజుల పాటు అడవిలో నడిచాడు. మూడో రోజు మధ్యాహ్నం ఒక మర్రి చెట్టు నీడలో కొంతసేపు విశ్రాంతి తీసుకుని బయలుదేరే సమయంలో ఎదుట ఒక పొదలో ఏదో తలతలా మెరుస్తూ కనిపించింది. ఆదిత్యుడు దాన్ని తీసి చూశాడు. అదొక వజ్రకంకణం. అందులో రాజముద్రిక కూడా ఉంది. అతడు దాన్ని మళ్ళీ ఒకటి రెండు సార్లు అటు ఇటు త్రిప్పి పరిశీలనగా చూసి నిర్లిప్తంగా బట్టల్లో దాచుకుని ముందుకు ప్రయాణం సాగించాడు. ఆ రోజు సాయంకాలానికి రాజధాని పొలిమేరలోని శశంకాపురం అనే పట్టణాన్ని చేరుకున్నాడు. అతడు ఒక ప్రధాన వీధి గుండా వెళ్తుండగా రచ్చబండ వద్ద రాజభటులు ప్రజలకు ఇదే ఆఖరి హెచ్చరిక, రేపటిలోగా రాజుగారు వజ్రకంకణాన్ని తెచ్చి అప్పగించకపోతే మరణశిక్ష తప్పదు, రేపులోగా తెచ్చి అప్పగించి కావలసిన బహుమతిని అందుకోండి అని చాటింపు వేయడం విన్నాడు.
ఆదిత్యుడు పక్కనున్న వారిని వివరాలు అడిగాడు. రాజుగారి వజ్రకంకణం కనిపించడం లేదని, తరతరాలుగా రత్నపురి రాజ్యాన్ని పాలించిన తమ పూర్వులు ధరించిన కంకణం కావడం చేత ప్రస్తుత రాజుగారికి దాని మీద అపార అభిమానం అని, అందుకే దాన్ని పౌర్ణమిలోగా తెచ్చి అప్పగించిన వారికి కోరిన బహుమతి ఇస్తానని, అలా అప్పగించకపోతే ఆ తరువాత దానిని వెతికించి పట్టుకుంటే దాచిన వారికి మరణశిక్ష తప్పదని చండశాసనుడైన రాజు ఒక నెల రోజులుగా హెచ్చరిస్తున్నట్టు అక్కడ ప్రజలు వాడికి తెలియచేశారు. ఆదిత్యుడు మరి రెండు రోజులాగి మూడో రోజు రాజధాని నగరం చేరుకుని రాజును దర్శించి నిండు సభలో వజ్రకంకణాన్ని ఆయన ముందుంచాడు. దాన్ని చూడగానే రాజు కళ్ళ నుండి ఆనందంతో కళ్ళు మెరిశాయి. ఆయన ఆదిత్యుడి కేసి ఆశ్చర్యంగా చూస్తూ, ఇది నీకెప్పుడు ఎక్కడ దొరికింది అని అడిగాడు. మూడు రోజుల క్రితం శశంకాపురం సమీప అడవుల్లో దొరికింది అన్నాడు ఆదిత్యుడు వినయంగా. మరి ఆ రోజే ఎందుకు తెచ్చివ్వలేదు? బహుమతి లభించేది కదా అని అడిగాడు రాజు. ఆదిత్యుడు సమాధానం చెప్పకుండగా నిర్లిప్తంగా చూస్తూ ఉండిపోయాడు. పౌర్ణమి గడువు దాటాక కంకణం తెచ్చి ఇచ్చిన వారికి శిక్ష ఏమిటో తెలుసు కదా అని అడిగాడు రాజు కాస్త కటువుగా. తెలుసు అన్నట్టు తల పంకించాడు ఆదిత్యుడు. రాజు అమితాశ్చర్యంతో ఆదిత్యుడి కేసి పరిశీలనగా కొంతసేపు చూసి లేచి వచ్చి అతన్ని ఆప్యాయంగా కౌగిలించుకుని ఏం కావాలో కోరుకోమన్నాడు. ఆదిత్యుడు రాజుకు నమస్కరించి, మహారాజా, తమ రాజ్యం దక్షిణాగ్రంలో ఉన్న వజ్రపుర గ్రామవాసిని నేను. ఆ గ్రామ ప్రజలు చాలా కాలంగా బాష్పధార నది కారణంగా కన్నీటి బతుకులు సాగిస్తున్నారు. పుట్టిన నేల మీద మమకారం కొద్దీ వదిలి వెళ్ళే ధైర్యం చాలక గ్రామాన్ని వదిలిపెట్టలేక ఉన్నారు. నదికి ఆనకట్ట నిర్మించమని తమకు పలుసార్లు మొరపెట్టుకున్నారు. ప్రస్తుతం మీ రాజ్యపౌరుడిగా నా కర్తవ్యం నిర్వర్తించాను. ఈ రాజ్యాలనే రాజుగా ఆనకట్టను నిర్మించి మీ ధర్మాన్ని పాటించండి. మా గ్రామ ప్రజలు ముందు తరాల వాళ్ళు తమ పట్ల కృతజ్ఞులుగా ఉండగలరు. తమరు అనుమతిస్తే ఇక సెలవు తీసుకుంటాను అని సభ నుంచి వెలుపలకు నడిచాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, గొడువు ముగిసే లోపలే వజ్ర కంకణాన్ని రాజుకు అప్పగించి నదికి ఆనకట్టతో పాటు తన గ్రామానికి కావలసిన సదుపాయాలన్నింటినీ బహుమతిగా పొందే అవకాశాన్ని ఆదిత్యుడు ఎందుకు కావాలనే జారవిడుచుకున్నాడు? మరణశిక్ష పడుతుందని తెలిసి గడువు ముగిశాక వజ్రకంకణాన్ని తెచ్చివ్వడంలోని ఆంతర్యం ఏమిటి?
ఉన్న ఆస్తిపాస్తులు తల్లిదండ్రులను హఠాత్తుగా పోగొట్టుకోవడంతో అతడి మతి చెలించిందా? చండశాసనుడైన రాజు తన ఆజ్ఞను అతిక్రమించినందుకు ఆదిత్యుని శిక్షించడానికి బదులు అభినందించడానికి గల కారణమేమిటి? ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, ఆదిత్యుడు తమ శ్రమను మాత్రమే నమ్ముకున్న నిజాయితీపరుడు. అతడు స్వతహాగా మంచివాడే తప్ప తన మంచితనాన్ని ఇతరులు గుర్తించి తద్వారా వారి నుంచి మెప్పు పొందాలనే కోరిక అతనిలో లే లవలేశం కూడా లేదు. గడువు ముగిసే లోపల వెళ్ళి ఇస్తే బహుమతికి ఆశపడి ఇచ్చాడని ఇతరులు భావించవచ్చు. అందువల్లే గడువు దాటే వరకు అటు వెళ్ళలేదు. ఇక గడువు ముగిశాక తెచ్చివ్వడానికి కారణం అతడిది పరుల సొమ్ము ఆశించే స్వభావం కాదు కనుక. జీవితం పట్ల విరక్తి కలిగిన వాడికి బహుమతులు, శిక్షలు తృణప్రాయాలు. అంతటి విరక్తిలోనూ అవకాశం లభించింది కనుక తన గ్రామ ప్రజల యొక్క ఇక్కట్లను రాజు దృష్టికి తీసుకురావడం తన బాధ్యతగా భావించి రాజుకు ప్రజలను ఆదుకోమని కర్తవ్యాన్ని గుర్తు చేశాడు. పుట్టి పెరిగిన గ్రామం పట్ల అతడి అభిమానాన్ని, ఉపకార బుద్ధిని అది చాటుతుంది. అతడిలోని నిజాయితీని, ధర్మబుద్ధిని గ్రహించడం వల్లే రాజు అతన్ని ఆప్యాయంతో అభినందించాడు అన్నాడు. రాజుకి విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి మళ్ళీ చెట్టెక్కేశాడు. ఇప్పుడు ఒక ప్రతిఘటన అనే మరో చక్కని చందమామ కథను విందాం. ఒకానొకప్పుడు వారణాసి రాజ్యాన్ని బ్రహ్మదత్తుడు కుమారుడైన యువ యువకుడైన రాజు పరిపాలించేవాడు. ఆయన నిరాడంబర జీవితాన్ని గడుపుతూ ప్రజలకు సుఖ సంతోషాలను కలిగించడానికి తన సమయాన్నంతా వినియోగించేవాడు. అధికారులు ప్రజల పట్ల ఎలా నడుచుకుంటున్నది తెలుసుకోవడానికి తనకు విశ్వాసపాత్రులైన రాజుద్యోగులను గూఢచారులుగా నియమించాడు. ప్రజల పట్ల నిరంకుశ భావంతో దురుసుగానో నిజాయితీ రహితంగానో ప్రవర్తించే అధికారులను పిలిపించి సక్రమంగా నడుచుకోమని హితబోధ చేసి పంపేవాడు. తప్పు చేసిన వారు సరిదిద్దుకోవడానికి అవకాశం కల్పించేవాడు. ఇంకా ప్రజల మధ్య భేదాభిప్రాయాలు, ఘర్షణలు తలెత్తినప్పుడు వాటిని చర్చల ద్వారా, పరస్పర అవగాహన ద్వారా సుముఖంగా పరిష్కరించుకోవడానికి వారిని ప్రోత్సహించేవాడు. మంత్రులు స్వయంగా గ్రామాలకు వెళ్ళి ప్రజల సమస్యలను చర్చించి పరిష్కరించేవారు. రాజు తీసుకున్న ఇలాంటి చర్యలు పర్యవసానంగా కొన్నాళ్లకు ప్రజల మధ్య సమస్యలు, పొరపొచ్చాలు, ఘర్షణలు అన్నీ తగ్గి సక్రమంగా అసలు లేకుండగా సమసిపోయాయి. వారణాసి రాజ్యం సుఖ సంతోషాలకు నిలయమైనది. అయినప్పటికీ రాజు తరచూ విశ్వాసపాత్రులైన తన అనుయాయులను పిలిచి, మన పరిపాలనలో ప్రజలు ఏవైనా లోపాలు ఉంట ఉంటున్నాయంటున్నారా అని అడిగేవాడు. వారు లేదన్నా తృప్తి చెందకుండగా మారువేషంతో ప్రజల వద్దకు వెళ్ళి సామాన్య ప్రజల బాబో బాగోగులను స్వయంగా తెలుసుకునేవాడు. రాజ్యంలోని ప్రతి ఒక్కరూ రాజు ధర్మపాలనను కొనియాడేవారు. రాజుకు ఒకనాడు నగరం, దాని పరిసర ప్రాంతం, గ్రామాల్లో నివసిస్తున్న ప్రజల స్థితిగతుల గురించి నాకు కొంతవరకు తెలుసు. రాజ్య సరిహద్దు ప్రాంతాల్లోని ప్రజలు ఎలా ఉన్నారో ఏమో అనే ఆలోచన వచ్చింది. మరునాడే ఆయన రథం మీద సరిహద్దు ప్రాంతానికి బయలుదేరాడు. ప్రజలు లేని చోట వేగంగాను, జనసమర్థ్యం ఉన్న చోట మెల్లగాను రథాన్ని నడిపిస్తూ ప్రజల మాటలను ఆగి ఆలకిస్తూ చాలా దూరం వెళ్ళాడు. సాయంకాలమైనది. రాజధానికి వెనుదిరగాలని అనుకున్నాడు. వారణాసి కోసల రాజ్యాలకు మధ్య ఉభయ రాజ్యాలకు చెందని భూభాగం కొద్దిగా ఉంది. అది ఉభయ రాజ్యాల సరిహద్దును సూచిస్తుంది. రాజధానిని త్వరగా చేర్చుకోవచ్చు అన్న చేరుకోవాలనే ఉద్దేశంతో రథసారథి జనసంచారం అంతగా లేని సరిహద్దు మార్గం గుండా రథాన్ని నడపసాగాడు. కొంత దూరం వెళ్ళాక మార్గం ఇరుకుగా తయారైంది. బాటకు ఇరువైపులా వాలు ప్రదేశాలు ఉన్నాయి. సారథి రథాన్ని మెల్లగా నడపసాగాడు. అయినా ఉన్నట్టుండి వాళ్ళ రథానికి వేరొక రథం ఎదురుపడింది. ఒకదానికొకటి ఎదురుగాను మార్గం మరీ ఇరుకుగాను ఉండడంతో రెండు రథాలు ఆగిపోయాయి. మిత్రమా, దయచేసి కొంచెం వెనక్కు వెళ్ళి మాకు దారి ఇవ్వు. రథంలో ఉన్నది కోసల మహారాజు మాలికుడు అన్నాడు ఎదురుగా వచ్చిన రథంలోని రథసారథి వినయంగా. మీ మహారాజు గారికి నా వందనాలు మిత్రమా. ఈ రథంలో ఉన్నది వేరెవరో కాదు, సాక్షాత్తు వారణాసినేలే బ్రహ్మదత్త కుమారుడు మహారాజు. కాబట్టి మీరే మాకు మార్గం ఇవ్వాలి అన్నాడు వారణాసి రథసారథి. వారణాసి మహారాజు గారికి నా నమస్కారం. అయినా ఆయన మా రాజు కన్నా ఏ విషయంలో గొప్పవాడో, ఎందుకు దారి ఇవ్వాలో నాకు తెలియడం లేదు అన్నాడు కోసల సారథి చాలా నెమ్మదిగా. ఈ మాట నిజమే. వయసులో ఎవరు పెద్దవారో చూద్దాం. పెద్దలను గౌరవించడం మన సాంప్రదాయం. పెద్దవారికి పిన్నల గౌరవంతో దారి ఇవ్వడం ధర్మం కదా అన్నాడు వారణాసి సారథి.
కోసల సారథి అందుకు అంగీకరించాడు. కానీ ఇద్దరు రాజులు సమవయస్కులని తెలిసింది. ఆ తర్వాత వంశ గౌరవాలను చూశారు. ఇరువురు గొప్ప వంశాలకు చెందినవారే. వైశాల్యంలోనూ రెండు రాజ్యాలు సమానంగా ఉన్నాయి. ఏ విధంగా చూసినా ఒకరికొకరు తీసిపోకుండా అన్ని విషయాల్లోనూ సరిసమానంగా ఉన్నారు. మిత్రమా, మన రాజుల సంపదలను వంశ గౌరవాలను మరిచిపోదాం. రాజ్యపాలకులుగా ఇరువురిని పోల్చి చూద్దాం. ప్రజల పట్ల మీ రాజు ఎలాంటి సిద్ధాంతాన్ని అనుసరిస్తాడో చెప్పగలవా అన్నాడు వారణాసి సారథి. అలాగే అంటూ కోసల సారథి ఇలా చెప్పాడు. దుష్టులపై కాఠిన్యం, సాధుజనులపై కారుణ్యం మా రాజు సిద్ధాంతం. మహోదాత్తం సర్వమంద్యాం, మోసగాళ్లకు భయావహం, సత్యవంతులకు మలయమారుతం. ఎక్కడున్నది ఇంతకన్నా ఉత్తమ సిద్ధాంతం? భలే బాగా చెప్పావు, మా రాజు గురించి కాస్త ఆలకించు మరి అంటూ వారణాసి సారథి ఇలా అన్నాడు. దుష్టులను శాంతంతో, మోసగాళ్లను ప్రేమతో జయిస్తాడు. మృదువుగా మా వారణాసి మహారాజు కరుణా సత్యం ఆయన నయనరుద్వయం. అవన్నీ జనులందరికీ అమృతం ఆయన సిద్ధాంతం. ఆ మాటలు విన్న మరుక్షణమే కోసలరాజు మాలికుడు రథం దిగివచ్చి బ్రహ్మదత్త కుమారుడికి నమస్కరించాడు. ఆ తర్వాత వారణాసిరాజు కూడా దిగివచ్చి కోసలరాజును ఆప్యాయంగా కౌగలించుకున్నాడు. బోధిసత్వుడి పూర్వజన్మల్లో ఒకడైన బ్రహ్మదత్త కుమారుడు మాలికుడు కోరిక మేరకు ఆదర్శ పాలకుడికి ఉండవలసిన ఉత్తమ లక్షణాలను తెలియచేశాడు. ఇద్దరూ ఆప్తమిత్రులు అయ్యారు. విన్నారు కదండి. ఇటువంటి మరెన్నో చక్కని చందమామ కోసం కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము చేసిన వీడియోస్ నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Thanks for watching.